పరస్త్రీతో కరచాలనం, ముసాఫహా చేయుట. అల్లాహు అక్బర్. మన సమాజంలోని కొన్ని ఆచారాలు అల్లా ధర్మం యొక్క హద్దులను మీరాయి. ప్రజల అలవాట్లు, వారి అందవైఖరి అల్లా ఆదేశాలకు వ్యతిరేకంగా మితిమీరిపోతున్నాయి. చివరికి పరిస్థితి ఎంతవరకు చేరిందంటే, నీవు వారిలోని ఏ ఒక్కరికైనా అల్లా ధర్మం ఆదేశం తెలిపి దాని నిరూపణాలు, నిదర్శనాలు చూపిస్తే వారు నిన్ను ప్రగతి విరోధి, ఇట్లాంటి మీరు పాత కాలపు ఆచారాలు ఆచరిస్తే ఎక్కడ డెవలప్ అవుతారు, ఇలాంటి మాటలు మాట్లాడతారు. ఏమంటారు వారు? నీవు వారికి ఇలాంటి బోధనలు ఇచ్చినప్పుడు నిన్ను ప్రగతి విరోధి, సంకీర్ణవాది, బంధుత్వం తెంచువాడు మరియు సత్సంకల్పాల్లో అనుమానించేవాడు అని నానా రకాలుగా దూషిస్తారు, పేర్లు పెడతారు. పినతండ్రి మరియు పెత్తండ్రి కూతుళ్లతో, మేనత్త చిన్నమ్మ మరియు పెద్దమ్మ కూతుళ్లతో, సోదరుల భార్యలతో, పినతండ్రి మరియు పెత్తండ్రి భార్యలతో మరియు మేనమామ భార్యలతో కరచాలనం చేయడం మన సమాజంలో నీళ్లు త్రాగడం లాంటి తేలికగా మారింది. కానీ ఇందులో ధార్మికంగా ఉన్న నష్టాలను తెలివైన దృష్టితో చూస్తే ప్రజలు అలా చేయడం మానుకుంటారు. కానీ ఆ విధంగా ఆలోచించడం లేదు కదా ప్రజలు. నేను అన్నిటికంటే ముందు నన్ను పుట్టించిన సృష్టికర్తకు విధేయుడిని, అందుకే ముస్లింని. నేను ప్రవక్తను విశ్వసించాను గనక నేను తప్పకుండా ప్రవక్త విధానాన్ని పాటించాలి అన్నటువంటి భావన ప్రతి ఒక్కరిలో ఉండాలి. ఒకసారి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి హదీసును శ్రద్ధగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. లఅన్ యుత్అన ఫీ రఅసి అహదికుం బిమిఖ్యతిన్ మిన్ హదీదిన్ ఖైరున్ లహు మిన్ అన్ యముస్స ఇమ్రఅతన్ లా తహిల్లు లహు. మీలో ఒకరి తలపై పెద్ద సూది లేదా మొలతో ఏదైనా ఇనుప కడ్డీ మరియు సలాకుతో సుత్తెతో కొట్టడం, ఆ దొడ్డు సూది అనేది బొంతలు కొట్టే కుట్టేటువంటి సూదులు తెలుసా? దాంతో ఇలా ఒక్కసారి తల మీద గుచ్చితే ఏమవుతుంది? అల్లాహు అక్బర్.
మీలో ఒకరి తలపై పెద్ద సూది లేదా మొలతో గుచ్చడం పర స్త్రీని ముట్టుకునే దానికంటే ఎంతో మేలు. ఉల్టా అర్థం చేసుకోకండి, పర స్త్రీని ముట్టుకోవడం మేలు కాదు, పర స్త్రీని ముట్టుకోవడం కంటే మన తలలో ఏదైనా ఇనుప పెద్ద సూదితో ఇలా గుచ్చడం అది చాలా మేలు అని అంటున్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. అంటే ఏమిటి? పర స్త్రీని ఇలా తాకడం, ఏదైనా దురుద్దేశంతో ముట్టుకోవడం ఎంత ఘోరమైన పాపమో ఈ హదీస్ ద్వారా అర్థం చేసుకోవచ్చు. తబ్రానీలోని హదీస్ షేఖ్ అల్బానీ రహిమహుల్లా సహీహుల్ జామీలో ప్రస్తావించారు, నాలుగు తొమ్మిది రెండు ఒకటి. ఇక ఇక్కడ కొంచెం ఆగి ఒక్కసారి మీరు మన సమాజంలో ఉన్నటువంటి కొన్ని చెడులను గ్రహించండి. ఎన్నో రకాల గిఫ్ట్లు యువకులు ఒకరు మరొకరికి ఇచ్చుకునే ప్రయత్నం చేస్తారు. స్కూల్ కాలేజీల్లో ఉన్నవారు కానీ, లేకుంటే ఇలాంటి బంధుత్వాల్లో ఫ్రెండ్షిప్ అని అలాంటి గిఫ్ట్ ఇచ్చే సామానుల్లో పెన్ను కావచ్చు, కీ లాకెట్ కావచ్చు, ఇంకా వేరే విషయాలు, వాటిపై touch me, kiss me, love me, ఇంకా వేరే ఇలాంటి ఏ పదాలైతే రాసి ఉంటాయో వాటిని ఎంతో ఇష్టంగా ఇచ్చే ప్రయత్నం చేస్తారో ఆలోచించండి. మనం మన ఇస్లామీయ ముస్లిం సమాజంలో ఎలాంటి చెడును, అశ్లీలతను, చెడ్డతనాన్ని వ్యాపింప చేయాలని కోరుతున్నామో ఇవన్నీ శైతాన్ అడుగు జాడలు. మనం అనుకుంటాము ఎంతో సదుద్దేశంతో ఇస్తున్నాము, నా యొక్క బంధువు, నా యొక్క ఫ్రెండ్, నాతో చదివేవారు, కానీ ఇవన్నీ దేనికి మార్గం తీస్తున్నాయో మనం గ్రహించడం లేదు. ఇలాంటి సందర్భంలో ఖుర్ఆన్ మరియు హదీసులను ఆచరించడంలోనే మనకు అన్ని రకాల మేళ్లు ఉంటాయి. గమనించండి, ఈ అంశం ఇంకా పూర్తి కాలేదు, కొంచెం శ్రద్ధ వహించారంటే ఇన్షాల్లా విషయం అర్థమవుతుంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కన్నా పవిత్ర హృదయం గలవారు, మంచి మనస్సు గలవారు ఇంకా ఎవరైనా ఉంటారా? ఉన్నారా ఈ లోకంలో? అలాంటి మహానీయులైన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఏమన్నారు? ఇన్ని లా ఉసాఫిహున్ నిసా, నేను స్త్రీలతో కరచాలనం చేయను. ముస్నద్ అహ్మద్, షేఖ్ అల్బానీ రహమతుల్లాహ్ సహీహుల్ జామిలో ప్రస్తావించారు, రెండు ఐదు సున్నా తొమ్మిది. మరొక ఉల్లేఖనంలో ఉంది, మరో సందర్భంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ఇన్ని లా అముస్సు ఐదిన్ నిసా, నేను స్త్రీల చేతులను తాకను. తబ్రానీ కబీర్లోని హదీస్ సహీహుల్ జామిలో షేఖ్ అల్బానీ ప్రస్తావించారు, ఏడు సున్నా ఐదు నాలుగు.
ఇక ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి గురించి ప్రవక్త యొక్క పవిత్ర భార్య అయిన సిద్దీఖా రదియల్లాహు తాలా అన్హా చెబుతున్నారు, వలా ముమ్మాటికి ఎన్నడూ అలా జరగలేదు. ఏంటి? వల్లాహి మా మస్సత్ యదు రసూలిల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ఇమ్రాఅతిన్ ఖత్ గైర అన్నహు యుబాయిఉహున్న బిల్ కలామ్. ఎన్నడూ లేదు అల్లాహ్ సాక్షిగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం హస్తం చేయి ఎన్నడూ ఏ పర స్త్రీని ఆమె యొక్క చేతిని తాకలేదు, కొంచెమైనా తాకలేదు. ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం ఆ స్త్రీలతో మాట ద్వారా బైఅత్ తీసుకునేవారు. సూరత్ ఖురాన్లో ఇరవై ఎనిమిదో పారాలో కూడా ప్రస్తావన వచ్చి ఉంది కదా, ఫబాయిహున్న, ఆ స్త్రీలతో మీరు బయ్యత్ చెయ్యండి అంటే ఈ బయ్యత్ పురుషులతో ఎలాగైతే చేతిలో చేతు కల్ చెయ్యి కలిపి చేసేవారో స్త్రీలతో అలా చేసేవారు కాదు. స్త్రీలతో కేవలం మాటతో వారు విధేయత పాటించాలని, ఏ ఏ విషయాల గురించి ప్రవక్త శపథం తీసుకుంటున్నారో దానిని వారు తప్పకుండా నెరవేర్చాలని వారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆ స్త్రీలతో మాట పరంగానే బయాత్ తీసుకునేవారు, కానీ చేతిలో చెయ్యి వేసి బయాత్ చేసేవారు కాదు. జాగ్రత్త, తమ సోదరులతో కరచాలనం. ఇక పురుషులు వినండి శ్రద్ధగా, ఓ భర్తలు మీరందరూ కూడా శ్రద్ధగా వినండి మీ భార్యల పట్ల. ఒకవేళ ఇలాంటి ప్రవర్తన మీది ఉంది అంటే ఎంత చెడ్డవారో మీరు. తమ సోదరులతో కరచాలనం చేయని భార్యలను విడాకుల బెదిరింపులు ఇచ్చే భర్తలు ఇకనైనా అల్లాతో భయపడాలి. అలాగే ఏదైనా వస్త్రము అడ్డుగా పెట్టి, ఈ రోజుల్లో కొందరు గుమ్రా ఫిర్కా వాళ్ళు స్త్రీలతో కూడా బయ్యత్ తీసుకుంటారు. ఎలా తీసుకుంటారు? ఏదైనా అడ్డం పెట్టి. అలాగే ఏదైనా వస్త్రము అడ్డుగా పెట్టి కరచాలనం చేయడం ఏమాత్రం యోగ్యం కాదు. డైరెక్ట్ కరచాలనం చేసినా ఏదైనా అడ్డుగా పెట్టి చేసినా అన్ని స్థితుల్లో పర స్త్రీలతో కరచాలనం నిషిద్ధమే ఉంటుంది. అల్లాహ్ తాలా మనందరికీ ఖుర్ఆన్ మరియు హదీసుల ఈ బోధనలను అర్థం చేసుకొని ఏ ఏ నిషిద్ధత ఉన్నదో మన సమాజంలో మనం ఇప్పటి వరకు నిషిద్ధంగా భావించలేదో అల్లా వాటన్నిటికీ దూరం ఉండేటువంటి భాగ్యం ప్రసాదించుగాక. మరియు ఈ విషయం మన బంధువులకు, మనం తెలిసిన వారికి, మన తెలిసిన వారికి మంచి రీతిలో ప్రేమగా చెప్పేటువంటి భాగ్యం అల్లా మనకు ప్రసాదించుగాక. మరియు ఈ బోధనలన్నీ కూడా స్వయంగా వారు కూడా ఉత్తమ రీతిలో మంచి రీతిలో అల్లా మరియు ప్రవక్త యొక్క ఆదేశాలు హెచ్చరికలు అని వినే, చదివే, చూసే, గ్రహించే, అర్థం చేసుకునే భాగ్యం మన బంధువులందరికీ కూడా అల్లా ప్రసాదించుగాక.